అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి అక్టోబర్ పదిహేనవ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకున్నా, గోల్డ్ రేట్ చూసుకున్నా కువైట్లో చాలా ఎక్కువగా ఆల్ టైమ్ హైలు అయితే నడుస్తూ ఉన్నాయి. లాస్ట్ శుక్రవారం చూసుకుంటే అమెరికాలో క్రిప్టో కరెన్సీ అనేది కొలాప్స్ అయితే అయిపోయింది. దానివల్ల ఏమైందంటే క్రిప్టోలో ఎక్కువగా సెల్ ఆఫ్ అయితే ఎక్కువగా అయిపోయింది. అందుకని క్రిప్టో కరెన్సీ అనేది ఒక్కసారి డౌన్ఫాల్ అయిపోయింది. ఆ అమౌంట్ ఎవరైతే సెల్ చేస్తుంటారో ఆ అమౌంట్ అంతా కూడా గోల్డ్లోకి, గోల్డ్ ఈక్విటీలో పెట్టడానికి అయితే ఎక్కువగా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. ప్రస్తుతం అయితే గోల్డ్లో ఎక్కువగా ఇన్వెస్ట్ అయితే చేస్తున్నారు. చైన్లు, ఉంగరాలు ఇలా కొనుక్కుంటే మనకు గోల్డ్ రేట్ అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. అదే గోల్డ్ డిజిటల్లో ఇన్వెస్ట్ చేస్తే మనకి తక్కువగానే అనిపిస్తుంది. ఎందుకంటే గోల్డ్ అనేది డిజిటల్లో తక్కువగానే మనకు దొరుకుతుంది. గోల్డ్ అయితే ప్రస్తుతానికైతే వస్తువు రూపంలో అయితే ఎవరు కొనట్లేదు, మీరు కూడా ఎవరు కొనొద్దు ప్రస్తుతానికైతే. కువైట్లో బంగారం రేట్లు ఎలా ఉన్నాయో చెప్దాం, అలాగే మన ఇండియాలో కూడా ఎలా ఉన్నాయో చెప్దాం. ముందుగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన వీడియోని, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. ఎందుకంటే మన వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటాయి. కువైట్లో బంగారం రేటు చూసుకుంటే ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి అక్షరాల ముప్పై ఎనిమిది దినార్లుగా అయితే ఉంది. ఒక గ్రామ్ వచ్చి ముప్పై ఎనిమిది దినార్లుగా అయితే ఉంది కువైట్లో. అలాగే మన ఇండియాలో చూసుకుంటే ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర కొనాలనుకుంటే ఈరోజు మన విజయవాడలో చూసుకుంటే అక్షరాల పదకొండు వేల ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలకి అయితే ఉంది. ఇది ఆల్ టైమ్ హైలో అయితే ఉంది ఈరోజు. ఈరోజు దగ్గరగా నూట ఎనభై రూపాయలు అయితే పెరిగిపోయింది ఒక గ్రాముకి వచ్చి. అలాగే గత ఈ రెండు నెలల నుండి చూసుకుంటే అక్షరాల దగ్గరగా రెండు వేల రూపాయలు అయితే పెరిగిపోయింది ఒక గ్రాముకి వచ్చి మన ఇండియాలో. అలాగే ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే కువైట్లో ఒక కేటీ వచ్చి మన ఇండియన్ రూపీస్లో అక్షరాల రెండు వందల ఎనభై ఆరు రూపాయలకి అయితే ఉంది. వంద దినాలు పంపించాలనుకుంటే ఇరవై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు అయితే అవుతుంది. ఎక్స్చేంజ్ రేటు కూడా దగ్గరగా చూసుకుంటే మనం శనివారం చేసుకున్న వీడియోతో పోల్చుకుంటే దగ్గరగా మూడు రూపాయలు అయితే తగ్గిపోయింది ఒక దినార్ రేటుకి. ఫ్రెండ్స్, బై బై. మరలా రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం.